మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో శనివారం కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించిందని, అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తుందన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. మండల వ్యాప్తంగా 300కు పైగా గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారని, వారి ఇంటి వద్దకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి, వెల్దుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి తలారి మల్లేశం, మండల పార్టీ మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి, సొసైటీ డైరెక్టర్ కృష్ణాగౌడ్, వెల్దుర్తి పట్టణ అధ్యక్షులు ఔసుల మల్లేష్ చారి, సీనియర్ నాయకులు జగ్గ శంకర్ గౌడ్, సీతయ్య గారి కృష్ణ, కుస్తి శేఖర్ ముదిరాజ్ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టణంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. మన వెల్దుర్తి మండలంలో 324 మంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ నమోదు చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇంచుమించుగా అందరినీ కలుస్తున్నాము, కలవబోతున్నాము. అలాగే ఎందుకంటే ఈ ఎలక్షన్ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మాజీ మన జీవన్ రెడ్డి గారు ఇంతకుముందు మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మంచి మెజార్టీతో గెలిచిన అభ్యర్థి తను ఇక్కడ అదే స్థానంలో ఇప్పుడు ఈ ఎన్నిక జరగబోతుంది. అందరికీ తెలుసు, విద్యావంతులు అందరూ కూడా తెలుసు, గత 10 సంవత్సరాల్లో కూడా మనకి ఇక్కడ ఉద్యోగాలు రాలే. అయితే ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ మొదటి సంవత్సరంలోనే 55,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి తెలియజేస్తూ ఈ 27వ తారీఖు జరిగే ఎలక్షన్లో ఖచ్చితంగా నరేందర్ రెడ్డి గారికి వేసి మొదటి ప్రాధాన్యతగా
ఎమ్మెల్సీ స్థానానికి నరేందర్ రెడ్డి గారి తరపున ఈరోజు వెల్దుర్తి మండలంలో మరి ఇంటింటికి తిరిగి గ్రాడ్యుయేట్స్ను కలవడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏ ఏ పథకాలను ప్రవేశపెడుతుంది, ప్రజలకు ప్రజాపాలనలో భాగంగా మరి రైతులకు రుణమాఫీ అయితేనేమి, అదేవిధంగా ఉచిత 500 రూపాయల గ్యాస్ అయితేనేమి, విద్యుత్ అయితేనేమి, మరి ఆరోగ్యశ్రీ 10 లక్షల పెంపు అయితేనేమి, ఈ విధంగా అనేక పథకాలు ప్రవేశపెడితే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా గత బీఆర్ఎస్ పాలనలో మరి విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితులు. ఆ రోజు మరి ఎక్కడ కూడా నియామకాలు జరగలేవు, ఉద్యోగస్తులకు పూర్తిగా అన్యాయం జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగస్తుల నియామకం అయితేనేమి, డిఎస్సి ద్వారా మరి పోలీస్ రిక్రూట్మెంట్ అయితేనేమి, మరి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మరి మరి గ్రాడ్యుయేట్స్లో నైపుణ్యతను తీసుకురావడానికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రోగ్రాం ఈరోజు తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి పాఠశాలల్లో కూడా అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా ప్రతి పాఠశాలల్లో మరి అభివృద్ధి చేయడం జరిగింది. మరి ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టడానికి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మెడికల్ కళాశాలలు, నర్సింగ్ కళాశాలలు, ఈ విధంగా విద్య మీద మరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ఎలక్షన్లలో మరి పట్టభద్రులు గతంలో జరిగిన బీఆర్ఎస్ పాలనలో ఎప్పుడైతే ఉద్యోగాల కోసం నీళ్ళు నియామకాల కోసం కొట్లాడడం జరిగింది. మరి ఎక్కడ ఉద్యోగాలు అయితే రానటువంటి సందర్భం, మరి పట్టభద్రులకు ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు, ఆలోచించాల్సిన తరుణం. ఈ తరుణంలో
మరి పట్టభద్రులకు నిర్వహిస్తున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో భాగంగా మరియు కాంగ్రెస్ అభ్యర్థి మన నరేందర్ రెడ్డి గారిని అత్యంత భారీ మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి మా వెల్దుర్తి పట్టణంలోని మరియు వెల్దుర్తి మండలంలోని ప్రతి ఒక్క యువకుల్ని కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా జాబులు రాకుండా ప్రతి ఒక్కసారి పేపర్ లీకేజ్ చేసుకుంటూ మోసాలకు గురి చేసినటువంటి ఈ కేసీఆర్ గారి ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది యువకులకు ప్రతి ఒక్కరికి కూడా. మరియు అదే కాంగ్రెస్ ప్రభుత్వము రాగానే మరి మొట్టమొదటగా ఉద్యోగాలను 55,000 ఉద్యోగాలను వేసిన ఘనత మరి ఇలా రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మరి ఎందుకంటే ఒకవైపు విద్యారంగాన్ని, మరొక వైపు వ్యవసాయాన్ని ప్రతి ఒక్క రంగంలో ముందుండి మరి తీసుకుపోతున్నటువంటి ఘనత మరి కాంగ్రెస్ పార్టీది. మరి ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా కడుపులో పెట్టుకొని చూసుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది మోసపూరితమైనటువంటి పార్టీ, బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీ కానీ, ఈ రెండు పార్టీలు కూడా ఈ రెండు ఒకటే, ఇవి రెండు కూడా ఒకటే అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే వారు ఒక్కరిని కూడా అభ్యర్థిని పెట్టలేడు ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి. కానీ వాళ్ళ సపోర్ట్ ఏంటంటే బీజేపీ వాళ్ళకి చేయాలని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా ఒకటే. అది గమనించాలి. మీకు యువకులకు అందరికి కూడా చెప్తున్నా, పట్టభద్రులకు, మేము మీకు చెప్పేటంత సిచ్యువేషన్ అయితే మాకు లేదు, అయినా మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎవరికి వేస్తే బాగుపడతాం, ఎవరికి వేస్తే మనకు ఉద్యోగాలు వస్తాయి. మన ఎల్దుర్తి మండలంలోనే మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మరి ఎంత
ఎలక్షన్లో భాగంగా ఈరోజు వెల్దుర్తి పట్టణంలో పట్టభద్రులను కలిసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో విద్యకు మరియు ఉద్యోగాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపి.